నా నీడను ఆశ్రయించుడి చాలు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ చెట్లు విశ్వాసులకు సాదృశ్యం, మాదిరి. వచ్చి నువ్వు రాజుగా ఉండి మమ్మలను ఏలుమని అడుగుచున్నాయి చూడండి చెట్లు. అది లోక సంబంధీకులతో సాదృశ్యం. వాళ్ళు లోక సంబంధీకులు, వాళ్లకు సాదృశ్యం. మొదట ఎక్కడికొచ్చారు? ఒలీవ చెట్టు దగ్గరకు వచ్చారండి. ఒలీవ చెట్టు దగ్గరకు వచ్చి మా మీద రాజుగా ఉండుటకు నీకు అర్హత ఉంది, మేమందరూ నిన్ను రాజును చేసుకుంటాం, మా మీద రాజువై పరిపాలన చేయమన్నారు. అదే విశ్వాసుల్లో నిన్ను ఎమ్మెల్యే చేస్తాము, ఎమ్మెల్యేగా నువ్వు ఇక్కడుండి మెయింటైన్ చేయి, లేకపోతే రాజ్యసభలోకి వెళ్ళి కూర్చో నువ్వు అని అన్నారు అనుకోండి, ఎగిరి గంతేస్తారా గంతేయరా? లేకపోతే విశ్వాసులందరూ కలిసి ఒక సేవకుణ్ణి లేదా ఒక పరిచారకుణ్ణి ముఖ్యమంత్రిని చేయాలనుకుంటున్నాము, నువ్వు ముఖ్యమంత్రి అయిపో, నిన్ను అసెంబ్లీలో కూర్చోబెడతాము అంటే వాడు ఎగిరి గంతేయడా? వేస్తాడు కదా. ఇది మనిషి స్వభావము. కానీ దేవుని బిడ్డ యొక్క స్వభావము, ఆ స్థిరత్వము ఎలా ఉంటుందో ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. ఈ ఒలీవ చెట్టు ఒక మంచి విశ్వాసికి సాదృశ్యం. ఆ విశ్వాసి దగ్గరకు ఈ లోక సంబంధికులు వచ్చారు. వచ్చి ఏమంటున్నారు? అన్నా ఇదిగో అన్నా ఫంక్షన్ పెట్టుకున్నామన్నా, అది పరిశుద్ధ దినము రోజు, విశ్రాంతి దినము రోజు పెట్టుకున్నాం, నువ్వు రావాలన్నా. ఒరే మాకు ప్రేయర్ ఉంది, ఆరాధన ఉంది, నేను ఆరాధనను పోగొట్టుకుని నేను ఎలా రాగలనరా? లేకపోతే అక్కడ నాకు ఒక బాధ్యత దేవుడు అప్పగించాడు రా, ఆ బాధ్యత నెరవేర్చమని దేవుడు సృష్టించి నన్ను అక్కడ నిర్మించాడు రా, దాన్ని వదిలి అక్కడికొచ్చి నేనేదో ఏదో మీ లోక సంబంధమైన చేయమంటారేంట్రా? నా దేవుడు అప్పగించిన పనిని నేను సంపూర్ణంగా చేయాలి. ఆ నేను చేసి ఆ గొప్ప పని, దేవుణ్ణి సంతోషపెట్టే పని, మనుషులను దైవికంగా నడిపించే పని, ఆ పనిని వదిలిపెట్టి మీ మీద రాజుగా ఉండుటకు నేనేమాత్రము రాను అనాల. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారో తెలుసా? విశ్రాంతి దినము రోజు ఫంక్షన్ పెట్టుకొని ఆ విశ్వాసుల దగ్గరకు వచ్చి, లేకపోతే ఒక బాధ్యత కలిగిన వ్యక్తి దగ్గరకు వచ్చి, అన్నా నువ్వు ఈ ఫంక్షన్కి రావాలన్నా, నువ్వు రావాలి. అరే విశ్రాంతి దినము ఆదివారం ఆరాధనకి వెళ్ళాలి రబ్బాయి మొదట అంటారు అంటారు అక్క నువ్వు రావాలక్క, విశ్రాంతి దినం అబ్బాయి తమ్ముడు ఆ రోజు రావడం కష్టమే అనవచ్చు. కానీ అక్కడ వాళ్ళు ములగ చెట్టు ఎక్కిచ్చారనుకోండి, ఆ ఫంక్షన్లో నువ్వు కనపడాలన్నా, నువ్వు లేకపోతే కుదరదన్నా, నువ్వు ఉంటేనేనన్నా మాకు బలమన్నా, అది ఇది అన్నారనుకోండి, ఈడేం చేస్తాడు? ఇది మర్చిపోతాడు, ఉప్పొంగిపోతాడు. నాకంతా ఫ్రెండ్సే, నాకంతా ఫ్యాన్సే అని సరేలే తమ్ముడు వస్తానంటాడు. అయిపోయింది. ఈడెవడంట? చెడ్డ విశ్వాసి. తర్వాత విశ్వాసురాల దగ్గరకు వచ్చారు. అక్కా అక్క మా ఇంట్లో ఫంక్షన్ అక్క, నువ్వు రాక్క అని అడిగారు. ఏది వీళ్ళు అడిగినట్టు, రాక్క ఫంక్షన్లో నువ్వు పెద్దదానివి, జ్ఞానము కలిగిన దానివి, నువ్వు ఉంటే మాకు చాలా బలం అక్క అంటారు. మొదట ఒకవేళ అంటే అనొచ్చు, అమ్మో ఆ రోజు విశ్రాంతి దినము ప్రార్థనకి వెళ్ళాలమ్మాయి, నేను రాను అనొచ్చు. అక్క నువ్వు అట్ట అనొద్దక్క, నువ్వు శారీలు ఎంత బాగా కడతావో తెలుసా, సినీ స్టార్లు కూడా కట్టరక్క నువ్వు కట్టినట్టు అన్నారనుకో. అక్క నువ్వు మెహందీ పెడతావక్క, దిమ్మ తిరిగిద్దక్క అన్నారనుకో. ఆ మెహందీ చూస్తే మోర్చగిలి పడిపోతావక్క అన్నారనుకో. ఇప్పుడు ఏమైద్దేమా? ఉబ్బిపోయిద్ది. ఉబ్బిపోయి సరేలే అమ్మాయి వస్తాలే అంటది. ఎవరంట ఈమా? చెడ్డ దాసురాలు. మరొక యజమానుడు వచ్చాడు. యజమానుడు వచ్చి రోజు నా పొలములో పనిచేస్తే రోజు నా పొలములో పనిచేస్తే ఐదు వందల కూలి మాత్రమే ఇచ్చేవాణ్ణి, ఈ రోజు రెండు వేలు ఇవ్వాలనుకున్నాను అన్నాడు. విశ్వాసులతో చెప్పాడు. లేకపోతే ఒక నాయకుడు వచ్చాడు ఒక నాయకుడు వచ్చాడు నేను ఎలక్షన్లో పోటీ చేస్తున్నాను, నాకు మీరు ఎంట నా వెంట మీరు వస్తే, అనౌన్స్మెంట్కి మీరు తిరిగితే, ఊరేగింపుకు మీరు తిరిగితే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు ఇస్తానన్నాడు. ఇప్పుడు ఏమనాలేమా? నేను విశ్రాంతి దినాన్న మందిరానికి వెళ్ళాలి. విశ్వాసులు అనాల్సిన మాట. నా దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేసుకోవాలి. నా దేవుడిచ్చిన పరిశుద్ధ దినాన్ని నేను పోగొట్టుకోకూడదు. నేను ఈ పనికి రాను, నాకు ఇచ్చిన ధన్యతను నేను నిలబెట్టుకుంటాను. అలా కాకుండా అది వదిలేసి మీ వద్దకు వచ్చి నేను అటు ఇటు ఊగుదునా, మీ పనుల్లో నేను అటు ఇటు తిరుగుదునా, అది నా వల్ల కాదు, నేను రాను. ఎవరట ఏమా? మంచి విశ్వాసండి, శ్రేష్టమైన విశ్వాసి. అలా కాకుండా రెండు వేలు ఇస్తావా? ఇంకా విశ్వాసుల దగ్గరికి వెళ్ళి ఇంకా విశ్వాసుల దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఈరోజు పొలం పనికి వెళ్తే రెండు వేలు అంటే అక్క మరి మందిరానికి వెళ్ళాలి కదా అక్క.
ఇంకొక వారం ఉంది, అప్పుడు వెళ్దాం, కానీ ఇంత అవకాశము పోగొట్టుకోకూడదే అని ఏమగాక తన జడ్డ కోతి అమ్మాయి జెండా పట్టుకుంటే సాయంత్రం కల్లా వెయ్యి రూపాయలంటే మధ్యాహ్నం ఫుల్ భోజనం, ఇంకెంతకంటే దొరికి ఇంకెంతకంటే ఛాన్సా అమ్మాయి. ఆదివారం కదక్క, ఆదివారాలు చాలా ఉంటాయి, ఇలాంటి సమయం మనకు రాదు అని తను చెడి చెడ్డదాసురాలు వనమంతా చెరిపేసింది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.